క్రైస్తవ వ్యతిరేకిని, బహువిగ్రహారాధన కుటుంబం. ఇంటర్ తర్వాత నేను షిరిడి పంపిద్దామని చెప్పి శ్రీ సాయి శ్రీ సాయి ఆ సాయి కోటి బుక్ని ఒక వన్ మంత్లో కంప్లీట్ చేశాను. ఎవ్రీ మంత్ సాయిబాబా ఎగ్జామ్స్కి నేను ప్రిపేర్ అయ్యి ఆ బుక్స్ చదివి వాటిని రాసేదాన్ని. ఆ ఎగ్జామ్స్లో నేనే ఫస్ట్ ఉండాలి అంటే ఇంకా ఆ బాబా గుళ్ళో ఎక్కువగా మా ఫ్యామిలీ కోసం చేసేవాళ్ళు. అంతగా అంత విగ్రహారాధన కుటుంబం. దీంతో పాటు క్రైస్తవ వ్యతిరేకిని, అంటే క్రిస్టియన్స్ అంటే చిన్న చూపు, నచ్చేది కాదు. ఏంటి క్రిస్టియానిటీ ఎవరన్నా చెప్పినా నాకు అసహ్యం వేసేది, ఎంత దూషించేదాన్నో. కానీ దేవుడు నన్ను అనుకోకుండా నేను ఒకరోజు మా సీనియర్ అక్క ద్వారా వచ్చాను క్రైస్ట్ టెంపుల్కి. అక్కడ వాక్యం ద్వారా నాకు ఫస్ట్ ఒక మనసులో ఒక సందేహం, ఇన్ని రోజులు నేను చేసిన పూజలు ఏమైపోయాయి, నేను చేసిన పూజలు నిజమైన దేవునికి వెళ్తున్నాయా, నా భక్తి అసలు నిజమైన దేవుడు వింటున్నాడా? అప్పుడు నాకు ఆ సందేహం ద్వారా నేను అక్కడ చెప్పే వాక్యం ద్వారా, ఆరాధన ద్వారా నేను నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాను. ఎంతగానో దేవునిలో ఎదిగాను. దేవుడు నన్ను స్టెప్ బై స్టెప్ మార్చుకుంటూ వచ్చారు. తర్వాత నా సెకండ్ ఇయర్లోనే నేను బాప్తిజం తీసుకొని రక్షణ పొందాను.